హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే క్లియరెన్స్ సేల్తో వచ్చేసానండి. ఇయర్ ఎండింగ్ సేల్, అన్నీ క్లియరెన్స్ అండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తాను. ఇవేంటంటే నేను క్లియర్ చేసేస్తాను అందుకని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్త కొత్త ఐటమ్స్తో మనం రావచ్చు. సో ఈ ఆఫర్ ఈ ఒక్క రోజేనండి. ఎవరికైనా కావాలంటే మనకి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. మన WhatsApp number nine four nine one four double zero double three six అండి. డైరెక్ట్ మన షాప్కి విజిట్ చేయాలనుకునే వాళ్ళు కూడా మన షాప్కి రావచ్చు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Shri Sai ladies corner, Karnanga junction అండి. సో ఈరోజైతే మంచి necklace సెట్స్ అండి. ఇవన్నీ కూడా trending ఐటమే, రన్నింగ్ ఐటమే. బట్ ఏంటంటే నేను క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. దేనికైనా షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. One ninety nine. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. మన WhatsApp number nine four nine one four double zero double three six. One ninety nine shipping extra అండి దేనికైనా సరే. ఇది ఇప్పటి వరకు నేను షాప్లో అయితే సిక్స్ హండ్రెడ్ సేల్ చేశానండి. సిక్స్ హండ్రెడ్ సేల్ చేశాను. ఇది ఇంకొకటి ఏంటంటే రెడ్డిష్ మ్యాట్ ఫినిష్ వస్తుందండి. Reddish matte finish. మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత రెడ్డిష్గా ఉందని కాదండి, ఇది ఇది రెడ్డిష్ లాగే ఉంటుందండి. రెడ్డిష్ మ్యాట్ ఫినిష్ మీకు తెలుసు కదా ఆ item. Only one ninety nine అండి. Today offer, only today offer. Next ఇంకొక ఐటమ్ వచ్చేసి లాంగ్ హారం అండి. లాంగ్ హారము మంచి గోల్డ్ ఫినిష్, మామిడి పిందులండి. చాలా మంచి రన్నింగ్ ఐటమ్ అండి. నెమలి ఏడి స్టోన్స్ వచ్చింది, ఏడి స్టోన్స్ వచ్చింది. ఇదైతే ఫోర్ నైంటీ నైన్ అండి ప్లస్ షిప్పింగ్. ఇదైతే వాల్యూ నైన్ హండ్రెడ్కి అమ్ముతానండి. ఇది మనం అయితే మన స్టోర్లో నైన్ హండ్రెడ్కి సేల్ చేస్తాము. అయితే ఈరోజు ఆఫర్ అండి, ఓన్లీ ఈరోజు ఆఫర్ ఫోర్ నైంటీ నైన్ అండి. Four ninety nine plus shipping అండి, ప్లస్ షిప్పింగ్. ఇంకా బార్గెనింగ్ అడగద్దండి, ఎందుకంటే నేను నాకు పడిన కాస్ట్ కన్నా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఏదైనా క్లియరెన్స్ సేల్ కాబట్టి. ఇందులో వీడియోలో చెప్పిన కాస్ట్ అండి. ఎవరైనా ఎవరు కూడా ప్లీజ్ తగ్గించమని అడగద్దు. ఆల్రెడీ నేను తగ్గించే చెప్తున్నానండి. సో మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. మన ఛానల్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. బట్ సబ్స్క్రైబ్స్ అయితే చాలా తక్కువ మంది చేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thank you అండి, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. పంచలోహ ఐటమ్ అయితే మ్యాక్సిమం చాలా సోల్డ్ అయిపోయినాయండి. కొత్త స్టాక్ కూడా తెప్పించాను, అవి కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను.
ఆల్రెడీ అయిపోయిన స్టాక్ కూడా నేను తెప్పించాను. మీకు ఎవరికైనా కావాలంటే లాస్ట్ వీడియోలో అవి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ పెట్టండి, వాట్సాప్ చేయండి, నేను ఐటమ్ అయితే చెప్తాను, ఐటమ్ డీటెయిల్స్. ఇది ఇంకొక మంచి ఐటమ్ అండి, టెంపుల్ డిజైన్ ఇదంతా. ఇది కూడా మ్యాట్ ఫినిష్ అండి, అయితే రెడ్డిష్ మ్యాట్ కాదు, గోల్డిష్ మ్యాట్. ఈ ముందు చూపించింది అయితే ఇలాగా మీకు రెడ్డిష్ మ్యాట్ అండి. రెండింటికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఇది టూ నైంటీ నైన్ అండి, two ninety nine plus shipping, two ninety nine plus shipping అండి. వీటికి ఏ డ్యామేజ్ లేదండి, ఓన్లీ నేను క్లియరెన్స్ సేల్ అండి. ఈ డ్యామేజ్ అయితే ఏమీ లేదు, అన్నీ కూడా trending running item. Only year ending clearance sale అని పెట్టుకుంటాం కదండి, సో that అంతే, ఇయర్ ఎండింగ్ సేల్ అండి అంతే. అంతేగాని వీటికి ఎటువంటి క్లియరెన్స్ సేల్ అని మీకు డ్యామేజ్ ఐటెం కానీ ఓల్డ్ ఐటెం కానీ ఇవ్వట్లేదండి. కలర్ షేడింగ్ కానీ ఏమి ఉండదు, అన్నీ కూడా new item, running item. Temple ఇలాగా చిన్న బాల్స్, ఇది ఇది ఆన్లైన్లో చాలా trending ఐటెం అండి, ఇది చాలా బాగుంటుంది. Only two ninety nine plus shipping అండి, two ninety nine plus shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని, అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి, ఏది కూడా ఎక్కువ ఐటమ్స్ ఉండవు, అన్నీ కూడా సింగిల్ ఐటమ్స్ అండి. One or two item two one కన్నా ఇంకా ఎక్స్ట్రా ఏమీ లేవండి, ఓన్లీ సింగిల్ పీసెస్ అండి. అందుకనే క్లియరెన్స్ సేల్ పెట్టేశాను. ఇది చాలా బేబీ నెక్ సెట్ అండి, బేబీ నెక్ సెట్ చిన్నపిల్లలకి అయితే సరిపోద్దండి. అంటే పెద్దవాళ్ళకి కావాలంటే కొంచెం వెనకాల ఎక్స్టెన్షన్ తాడుతో కానీ ఏదైనా ఎక్స్టెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది నాకు తెలిసి. ఇది ఓన్లీ మీకైతే షాకింగ్ ప్రైస్ అండి, shocking price only ninety nine rupees, only ninety nine rupees, ninety nine rupees అండి. ఎవరికైనా కావాలంటే స్పీడ్గా ఆర్డర్ చేసుకోండి. క్లియరెన్స్ టుడే అండి, ఓన్లీ ఈరోజు మట్టుకే మీకు ఆఫర్, వేరే దేనికి లేదు, ఈరోజు మట్టుకే అండి ఆఫర్. మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంకా మంచి ఐటమ్స్తో ఇంకా క్లియరెన్స్ సేల్ తెస్తాను. ఇది మంచి చోకర్ సెట్ అండి, ఇది మంచి చోకర్, చాలా బాగుంటుందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అండి, ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ఇది కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి, only six ninety nine. Choker అండి, ఇది చోకర్. ఇలా వైట్ పూసలు వచ్చినాయి, ఇలాగ మంచి మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. వైట్ పెరల్ టైప్, మధ్య మధ్యలో చిన్న చిన్న రెడ్వి, అంటే మొత్తం ఇలాగా చాలా మంచి ఐటమ్ అండి.
Six ninety nine plus shipping అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్కి వచ్చే వాళ్ళు అయితే మన shop address Sri Sai ladies corner, Karnanga junction అండి. ఎవరికైనా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా మెసేజ్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే, thank you అండి. Thank you very much.